అందరికీ నమస్కారం. తమలపాకుల మాల నేను ఏ విధంగా కడతాను అనేది ఈరోజు క్లియర్గా చెప్పబోతున్నాను. నా సబ్స్క్రైబర్స్లో ఒకళ్ళు అడిగారు, అంత దగ్గరగా ఏ విధంగా వస్తుంది క్లియర్గా చూపించరా అని. నేను సాంగ్ పెట్టి ఇలా మాల పెట్టాను అనమాట. అది కొంచెం అర్థం అవ్వలేదు, క్లియర్గా చెప్పండి అంటే దానికి సమాధానంగా నేను ఆల్రెడీ ఈరోజు మాల కడుతున్నాను అనమాట. అదే మీకు క్లియర్గా చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నా. మనం మన ఇంట్లో తమలపాకులు వేసుకోవాలనుకుంటే ఎండ ఎక్కువ తగలని ప్లేస్లో వేసుకోవాలి. అప్పుడే మంచిగా పాతుకొని ఎక్కువ ఆకులు మంచిగా వస్తాయి. నేను ఆ విధంగా వేశాను. మా వారి బర్త్డే 24 సెప్టెంబర్. ఆ రోజు ఆయన గుర్తుగా ఈ మొక్క తీసుకొచ్చి వేశాను. మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది ఈ లీఫ్. ఈ తమలపాకులు ఎక్కువ అల్లుకుంటాయి. ఆ కింద కూడా కొంచెం ఎక్కువ మాయిశ్చరైజర్ ఉంటుంది అనమాట. ఏమన్నా పురుగులు అలాంటివి చేరుతుంటాయి. అలా చేరకుండా మంచిగా ఆకులు రావాలి, కొత్తగా మంచిగా రావాలంటే ఆ పాదు దగ్గర 6 మంత్స్కి ఒకసారి అయినా తీసేసేయాలి. అంతా తీసేసి నీట్గా క్లీన్ చేసి పెడితే మళ్ళీ మంచిగా పాదుకొని ఎక్కువ ఆకులు వస్తాయి, మంచిగా వస్తాయి ఆకులు కూడా. ఆ విధంగా నేను 6 మంత్స్కి ఒకసారి చేస్తాను. ఇంకా అప్పుడు ఇలా మాల కట్టి స్వామికి తీసుకొని వెళ్తాను అనమాట. ఆకులన్నీ నీట్గా ఒలిచేసి ఒక క్లాత్తో, తడి క్లాత్తో నీట్గా తుడిచేసుకోవాలి. ఇలా ఒక ఆకు పైన ఒక ఆకు పెట్టి కింద నుంచి కుట్టుకుంటూ రావాలి. నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకుంటే దగ్గరగా వస్తుంది మాల, మంచిగా వస్తుంది విడిపోకుండా. అది లీఫ్ చాలా డెలికేట్గా ఉంటుంది, జాగ్రత్తగా చూసుకుంటూ కుట్టాలి. ఇలా మధ్య మధ్యలో అక్కడక్కడ పూలు పెట్టి కుట్టినా చాలా బాగుంటుంది మాల. నాకైతే అవైలబుల్గా లేవు పూలు. తర్వాత సింధూరం పెట్టామన్నమాట స్వామికి వేసిన తర్వాత చాలా అందంగా వచ్చింది మాల. ఆంజనేయ స్వామికి తమలపాకుల మాల అంటే చాలా ఇష్టం. మా ఫ్రెండ్ బిందు పూజ చేసుకుంటుంది, హనుమత్ వ్రతం చేసుకుంటుంది అనమాట. అయితే నేను తమలపాకుల మాల తీసుకుని వస్తానని చెప్పేసి అన్నాను. నాకు హెల్ప్ చేస్తుంది మా ఫ్రెండ్ కూడా. ఇద్దరం కలిసి ఈ విధంగా మాల కట్టాము. తమలపాకు పూజకు మనం ఎక్కువ వాడుతాం. రోజుకు 2 తమలపాకులు లంచ్ అయిన తర్వాత అయినా డిన్నర్ అయిన తర్వాత అయినా గుల్కంద్ వేసుకొని తింటే పిల్లలకైనా మనకైనా జలుబు దగ్గు అంత తొందరగా ఎఫెక్ట్ కాకుండా ఉంటాం అనమాట. డైలీ 2 ఆకులు తినడం వల్ల మన హెల్త్కి అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి తమలపాకుల వల్ల. 5 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను ఈ మొక్క. నర్సరీకి వెళ్ళినప్పుడు ఆ ఆకు స్మెల్ చూసి నాటుది బాగుందని చెప్పేసి 15 రూపీస్కి ఏమో తీసుకున్నాను. ఇలా నీడ వచ్చే ప్లేస్లో వేశాను. 5 ఇయర్స్ నుంచి కంటిన్యూస్ వస్తూనే ఉన్నాయి లీవ్స్. బాగా ఎక్కువ వచ్చి అల్లుకునేటప్పుడు ఈ విధంగా తీసి మాల కట్టి ఆంజనేయ స్వామి గుడికి కానీ ఇలా పూజలో కానీ వాడతా. మా ఫ్రెండ్ బిందు చేసే ఈ పూజలో ఇలా మాల తీసుకుని వెళ్ళడం, అందరం ఈవినింగ్ టైంలో 11 టైమ్స్ హనుమాన్ చాలీసా చదివాము. అక్కడే డిన్నర్ చేసి వచ్చాము. చాలా హ్యాపీగా అనిపించింది అందరికీ.